Rythu సోదరులందరికీ నమస్కారం. రైతు భరోసా యాసంగి సేకరణ అనేది కూడా ముందటేసుకున్నట్లయితే తెలుస్తుంది. 1 నుండి 4 ఎకరాల వరకు ముందుగా లిస్టులోకి సంబంధించి విడుదల చేస్తున్నారన్నమాట.
యాసంగి పాత పద్ధతిలోనే ఈ యాసంగి సీజన్ అనేది కూడా చూసుకున్నట్టయితే లిస్టుల వారీగా జిల్లాల వారీగా నిధులు అనేవి విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. జిల్లాల వారీగా ఎంత శాతం అనేది చేసి కూడా నిధులకు సేకరణ సంబంధించి కానివ్వచ్చు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖల మంత్రి గారు కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసాకు సంబంధించి ఈ యొక్క 1 ఎకరం నుండి 2 ఎకరాల వరకు అయితే ముందుగా విడుదల చేసినట్లయితే ఇప్పుడు వచ్చే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా ఈ యొక్క నిర్వహించవచ్చు అని అయితే మనకు పాల్గొన్నారన్నమాట. దీనికి సంబంధించి కూడా మనకు జిల్లాల వారీగా విడుదలైన అప్పుడు యాసంగి సీజన్ సంబంధించి చూసుకున్నట్టయితే జిల్లాల వారీగా కూడా ఒక రైతుల అంటే డేటా కూడా సేకరించి మనం అప్పుడు కూడా తెలియజేయడం అనేది జరిగింది. సో మరలా ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించి కూడా సేమ్ పాత పద్ధతిలోనే మనకి ఏదైతే యాసంగి గత సీజన్ యాసంగి సీజన్ పాత పద్ధతి ఏదైతే ఉందో అలానే కొనసాగిస్తారట. మరి అలానే కొనసాగిస్తే ఈ 4 ఎకరాల వరకు వేస్తారా, మరి 10 ఎకరాల వరకు వేస్తారా? అప్పుడు చూసుకున్నట్టయితే 10 ఎకరాల వరకు అయితే వేయలేదన్నమాట. కేవలం ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి 4 ఎకరాల వరకే పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అందజేసినట్లయితే తెలుస్తుందన్నమాట. రైతులు రైతు భరోసా డబ్బుల కోసం అయితే అప్పుడు చాలా వరకు అయితే తీవ్ర నిరాశతో ఉండడం అయితే జరిగింది. కానీ రైతు భరోసాకు సంబంధించి అయితే ఈ యొక్క కేవలం ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో 4 ఎకరాల వరకు అయితే వేసిర్రు. దానికి సంబంధించి కూడా ఏ జిల్లాలో ఎంతమందికి డబ్బులు అనేవి అయితే పడ్డాయి అనే డేటా కూడా మన Beneficiary లిస్టులు కూడా సేకరించి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో అప్పుడు చూసుకున్నట్టయితే మనకు డేటాలో పరిశీలించినట్లయితే కేవలం ఈ 4 ఎకరాల వరకైనా వీళ్ళు చెప్పారు. కానీ అలా చూసుకున్నట్టయితే మనకు ఈ 3.5 ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడ్డట్టయితే ఆ యొక్క Beneficiary లిస్ట్లో కూడా మనం చేసి చెప్పినాం అన్నమాట. సో అప్పుడు అనాలిసిస్ కూడా చేసి చెప్పినాం. సో ఇప్పుడు వచ్చే డిసెంబర్లో ఎన్నికలు అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఎన్నికలకు సిద్ధం కోర్టు తెలుపనున్న గవర్నమెంట్. ఈరోజు చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఈ యొక్క పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన కేసు ఇవాళ హెచ్సిలో విచారణకు రానుంది. ఆ కోర్టు ఆదేశాలకు తగ్గట్టు ఎలక్షన్స్ నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని అయితే 50% పైగా రిజర్వేషన్లు మించకుండా జీవోలు ఇచ్చామని అయితే ప్రభుత్వం చేపట్టనుందన్నమాట. అటు పూర్తి ఏర్పాట్లు చేశామని అధికారులు సిబ్బంది సమయంత్రంపై కూడా ఎన్నికల సంఘం వివరించనుంది. ఈ నిన్నటి నుంచి గ్రామ వార్డుల వారీగా రిజర్వేషన్లకు సంబంధించి మండల ఆఫీసులలో లిస్టులను కూడా అధికారులు ఈ యొక్క ప్రదర్శనకైతే ఉంచారు. ముందుగా రైతు భరోసాకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మరి ఈ యొక్క ఎన్నికలు అనేవి రాకముందుకే ఈ 1 ఎకరం నుండి అయితే ప్రారంభించనున్నట్లయితే తెలుస్తుంది. 1 ఎకరం నుండి కానివ్వచ్చు, అర ఎకరం నుండి వెళ్ళి ఈ 2 ఎకరాల వరకు అయితే ముందుగా అయితే వేస్తారట. మరి దీనికి సంబంధించి కూడా మనం రేపు జరిగే కేబినెట్లో కూడా చర్చించనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో రైతు భరోసాకు సంబంధించి అయితే ఇదే అన్నమాట. ఇది ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనకి ఒక ఇప్పుడే అందినట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.